ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే taking radius of the earth to be a six thousand four hundred kilometers ఇచ్చాడు. But at by what percentage will be the acceleration due to gravity అంటున్నాడు. పర్సంటేజ్లో మనకి మనకి ఇక్కడ అడిగాడండి ఆన్సర్ మనకి పర్సంటేజ్లో అబ్జర్వ్ చేద్దాము. ఓకే, హైట్ ఇచ్చాడు హండ్రెడ్ కిలోమీటర్స్ అంటున్నాడు, సర్ఫేస్ ఫ్రమ్ the earth అంటున్నాడు. సో then మనం కనుక్కోవాల్సింది మనం ఇక్కడ ఈ పర్సంటేజ్ చేంజ్ కనుక్కోవాలి మనం గ్రావిటీలో. ఓకేనా? సో దీనికోసం ఏం చేద్దాం చూడండి, అబ్జర్వ్ చేయండి ఇక్కడ. ఓకే, క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మనం హైట్కి ఒక ఫార్ములా రాసాము, G H is equals to G into R by R square by R plus H square అని చెప్పేసి. ఆర్ వాల్యూ ఇచ్చాడు మనకి, మనకి ఎర్త్ది మనకి సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ తెలుసు కూడా, మనం అదే పెట్టేయచ్చు. మనం six thousand four hundred plus height ఇచ్చాడు మనకి హండ్రెడ్, క్యాన్సిల్ చేస్తే ఏమవుతుంది ఇక్కడ ఇక్కడ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది కదా, జీరో జీరో క్యాన్సిల్ అయితే ఈ స్క్వేర్ ఇట్లనే మిగులుతుంది. పర్సంటేజ్లో మనం చేస్తే G minus G H by G అని రాయాలి మనం. Okay, hundred percentage. So మనం జీ బై జీ చేసేస్తే వన్ వచ్చేస్తుంది, ఇక్కడ జీహెచ్ బై జీ ఉంటుంది. ఇక్కడ మనం ఇది చూడండి sixty four by sixty five value దీన్ని ఇక్కడ పెట్టేసామండి. సో మనం ఇక్కడ నుంచి ఎల్సిఎం చేస్తే sixty five minus sixty four by sixty five. మనం కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే sixty five square square same ఉంది కదా సార్, సిక్స్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫోర్ తీసేస్తే వన్ వస్తుంది కదా సార్ అంటారు. కానీ అట్లా కాదండి, సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ చేయండి, సిక్స్టీ ఫోర్ స్క్వేర్ చేయండి, కింద కూడా సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ చేయండి, సబ్ట్రాక్ట్ చేస్తే వన్ ట్వంటీ వస్తుంది. One twenty by four twenty five మనం ఇక్కడ కూడా క్యాన్సిల్ చేయొచ్చు. క్యాన్సిల్ చేస్తే మొత్తం నాకు టూ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది. అబౌట్ అన్నాడు కాబట్టి నియర్లీ ఏముంది కాబట్టి త్రీ త్రీ పర్సెంటేజ్ ఉందంటే మన ఆన్సర్ ఏంటండి, డి అనేది మన ఆన్సర్.